AVS ఓవర్సీస్ సంస్థ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఒకటవ తేదీన గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం జరుగుతుందని సంస్థ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ డిఏ రాజు వెల్లడించారు. డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో జరిగిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమం విశాఖ కిర్లంపూడి లేఅవుట్ వద్ద గల బీచ్ రోడ్లో గల పామ్ బీచ్ హోటల్లో సెప్టెంబర్ ఒకటవ తేదీన ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుందన్నారు. ఈ ఫెయిర్లో పదిహేనుకి పైగా దేశాల నుంచి టాప్ ఫార్టీ యూనివర్సిటీలు పాల్గొంటాయన్నారు. బ్యాచిలర్స్, ఎంఎస్, ఎంబీఏ, ఎంబీబీఎస్ కోర్సుల్లో ప్రవేశాల కోసం అవగాహన కల్పిస్తామన్నారు. విద్యార్థులకు ఉపకార వేతనాలు సదుపాయం కూడా ఉంటుందన్నారు. విద్యార్థుల సందేహాలు నివృత్తి చేస్తామన్నారు. త్వరలోనే తమ సంస్థకు అనుబంధంగా ఏర్పాటు చేసే ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకు ఆర్థిక సాయం చేసే ఆలోచనలో ఉన్నామన్నారు. media సమావేశంలో సంస్థ manager B Raviteja, business development manager R Christopher పాల్గొన్నారు.
యా, గుడ్ మార్నింగ్ అండి. ప్రెస్ మీట్ వచ్చిన వాళ్ళందరికీ thank you very much. నా పేరు రాజు అండి, D A Raju. I'm the C E O of the A V S Overseas Education. So ఈ ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే, మేము రేపు మన గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ కండక్ట్ చేస్తున్నామండి. సెప్టెంబర్ ఫస్ట్ని పామ్ బీచ్ హోటల్లో మార్నింగ్ టెన్ టు ఫైవ్ వరకు అండి. ఈ యూనివర్సిటీకి ఒక ఈ- ఈ గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్కి ఒక ఫార్టీ ప్లస్ యూనివర్సిటీస్ వాళ్ళు వస్తున్నారు. అండ్ ఒక ఫిఫ్టీన్ ప్లస్ కంట్రీస్ నుంచి యూనివర్సిటీ పీపుల్ వస్తారండి. సో కావలసిన స్టూడెంట్స్, స్టూడెంట్ ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ వస్తే వాళ్ళకి ఆ యూనివర్సిటీ ఎలిజిబిలిటీస్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి స్పాట్ అడ్మిషన్ ఇవ్వడానికి కానీ లేకపోతే స్కాలర్షిప్స్ ఇవ్వడానికి ఇవన్నీ ఉపయోగపడుతుందని చెప్పి ఎడ్యుకేషన్ ఫేర్ పెట్టామండి. సో the remaining details మా మేనేజర్ ఇంట్రడ్యూస్ చేస్తారండి, ఒకసారి చెప్తాను.
పేరు రవితేజ. నేను బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను ఏవీస్ ఓవర్సీస్లో. సో మేము గ్లోబల్ కండక్ట్ చేసే గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫేర్కి around forty universities fifteen plus countries నుంచి వస్తున్నాయి. సో ఈ ఫెయిర్ ఏంటంటే, లైక్ మనకి బ్యాచిలర్ స్టూడెంట్స్ ఇండియా నుంచి అబ్రాడ్ వెళ్దాం అనుకునే వాళ్ళు, లైక్ ఇప్పుడు మనకి ఏంటంటే ఈ ఫెయిర్లో యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియా, దుబాయ్ నుంచి కూడా యూనివర్సిటీస్ అనేవి వస్తున్నాయి అన్నమాట. సో ఎవరికైతే మాస్టర్స్ చేయాలని ఉంది, బ్యాచిలర్స్ చేయాలని ఉంది, పిహెచ్డి చేయాలని ఉంది అనుకుంటున్నారో వాళ్ళందరూ అటెండ్ అవ్వచ్చు. అండ్ ఫెయిర్ టైమింగ్స్ వచ్చేసి ten A M to five P M మనకి హోటల్ పామ్ బీచ్లో డే అంతా జరుగుతుంది. అండ్ అందరికీ వెన్యూ కూడా నియరెస్ట్గా ఉంటుందనేసి మేము అక్కడ కండక్ట్ చేస్తున్నాం అనమాట. అండ్ మీరు చూ చూస్తే కనుక ఇక్కడ మనకి I mean ఈవెంట్కి సంబంధించిన పోస్టర్ని మీరు క్లియర్గా చూడొచ్చు. ఈవెన్ మా ఫోన్ నెంబర్స్ అన్నీ ఉన్నాయి. మీరు అప్రోచ్ అవ్వాలనుకుంటే మా నెంబర్స్కి అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ ఫెయిర్ వల్ల చాలామంది స్టూడెంట్స్కి స్పాట్ అడ్మిషన్స్ కానీ స్కాలర్షిప్స్ కానీ అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట.